హాయ్ అన్న, మీ పేరేందన్న?
సూర్య అన్న.
ఓకే, ఇక్కడ చూస్తుంటే ఆల్మోస్ట్ బొమ్మలన్నీ రెడీ అయిపోయినట్టున్నాయి కదా.
అయిపోయినాయి అన్న.
ఎప్పుడు ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేశారన్న ఇది?
3 నెలలు ముందు నుంచి స్టార్ట్ అవుద్ది అన్న. అవి ఓన్లీ పౌడరు, పీసు గీసు, మిషన్లు గిషన్లు అన్నీ తెచ్చుకొని స్టార్ట్ చేసి జనాల్ని అందరం పెట్టుకొని చేసుకోవడానికి 3 నెలలు ఒకటి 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 జనాలు ఒక 15 మంది దాకా పడతారన్న.
ఓకే. ఓకే. ఓకే, 3 నెలలు ఈ బొమ్మలన్నీ రెడీ అయిపోయినాయి.
రెడీ అయిపోయాను.
ఓకే, ఇప్పుడు పెయింటింగ్లు ఉన్నాయి కదా, ఈ పెయింటింగ్లో ఎన్ని రోజుల నుంచి ముందు స్టార్ట్ చేశారు?
నెల 20 రోజుల ముందు నుంచే రెడీ చేస్తాం అన్న.
ఓకే, అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది అన్న ఇది ముందు?
ఇది ముందు వైట్ ఫ్యామిలీ అని కొడతాం అన్న.
ఓకే.
దాన్ని కొట్టిన తర్వాత అన్నీ చేసి అన్నీ ఓకే అయిన తర్వాత అప్పుడు ఇవన్నీ కలర్స్ అన్నీ చేసుకుంటాం.
ఓకే. ఓకే, ఇప్పుడు ఇక్కడ పనిచేసే వాళ్ళు ఉన్నారు కదా, ఎంతమంది ఆల్మోస్ట్ ఎంతమంది పనిచేస్తున్నారు ఇక్కడ?
మొత్తం ఇక్కడ ఒక 15 మంది దాకా ఉంటారు అన్న.
15 మంది. ఎక్కడ వాళ్ళు అన్న ఇల్లు?
రాజస్థాన్ వాళ్ళు అన్న.
రాజస్థాన్ నుంచి తెప్పించారు. ఇప్పుడు ఇక్కడ ఈ ఓనర్ అనేవి గుంటూరా లేకపోతే అసలు వాళ్ళు రాజస్థాన్ వాళ్ళే?
వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు, రాజస్థాన్ తిలక్ అని, తిలక్ ఓనర్ పేరు.
ఓకే. ఓకే. మీ వర్క్ ఏంటన్నా, మీ పొజిషన్ ఇక్కడ?
మేము ఓన్లీ పెయింటింగ్ అన్న.
పెయింటింగ్ వరకు మీరు ఉన్నారు ఇక్కడ.
కలర్స్ కలర్స్ వేయడం అవన్నీ మేము చేయడం వాళ్ళు చెప్తారు.
ఓకే.
మేము జీతాల వరకు చేస్తాం.
ఓకే, ఆల్మోస్ట్ ఎన్ని బొమ్మలు ఉండొచ్చు ఇక్కడ? అన్నీ 200.
ఇక్కడ 200 బొమ్మలు దాకా ఉన్నాం.
ఎంతవరకు సేల్ అయినాయి? ఆర్డర్లు ఏమైనా పడినాయా?
ఒక 100 150 అయినాయి అన్న మొత్తం.
ఓ, 150 దాకా ఆర్డర్లు అయినాయి. ఓకే, ఒకసారి మన లొకేషన్ చెప్తారా మన వాళ్ళకి?
అడ్రస్ నల్లపాడు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అన్న.
ఓకే.
ఇది వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర.
ఓకే, నల్లపాడు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర. ఓకే అన్న. Hi, welcome to filmeezone Guntur. ఈరోజు మనం వచ్చేసి నల్లపాడులో ఉన్న బొమ్మల సెంటర్కి అయితే మనం వచ్చేసాము. సో ఇక్కడ మనం బొమ్మలు చూసుకుంటే ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోయి ఉన్నాయి. ఇది ఇంకా ఆర్డర్ కూడా అయిపోయినట్టుంది. ఇది ఆర్డర్ అయినట్టు మనకి ఇది గుర్తు అనమాట. సో ఇది ఇంకా ఈ గుర్తు వేసారంటే ఈ బొమ్మ ఆర్డర్ అయిపోయినట్టు అంట. సో ఈ బొమ్మ ఆల్రెడీ సేల్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ బొమ్మకు వచ్చేసి ఇంకా చూస్తుంటే మనం ఇక్కడ చిన్న చిన్న బొమ్మలన్నీ క్యూట్గా చాలా బాగున్నాయి. ఇంకా ఇదే మోడల్లో అన్ని బొమ్మలు చాలా బాగున్నాయి ఇక్కడ అయితే. నాకు చాలా నచ్చినాయి బొమ్మలన్నీ. సో ఆల్మోస్ట్ ఇక్కడ 200 బొమ్మలు లాగా ఉన్నాయి అంట. 200 బొమ్మల్లో 150 బొమ్మలు ఆల్రెడీ సేల్ అయిపోయినాయి ఇప్పటికి. ఇక్కడ చూసుకుంటే మనం అయితే ఇక్కడ ఉన్న బొమ్మలన్నింటిలో హైయెస్ట్ హైట్ అయితే ఇదే అంట. ఇది హైట్ వచ్చేసి 13 అడుగులు అంట. సో చూసుకుంటే మనకి చాలా నీట్గా కలర్స్ కానీ ఆ పెయింటింగ్ కానీ చాలా నీట్గా అయితే చేశారు. మనకి చూస్తుంటే అర్థమైపోతుంది. అక్కడ శివుడు, ఒక సైడ్నేమో శివుడు, ఇంకో సైడ్నేమో పార్వతి, మధ్యలో వినాయకుడు. చాలా అయితే చాలా అందంగా ఉంది బొమ్మ అయితే. సో ఇక్కడ మన వాళ్ళు హైట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి విజిట్ అవుతే చాలా బాగుంటుంది. ఇక్కడ లైన్ చూసుకుంటే అన్నీ ఇలాంటి టైప్స్ ఆఫ్ బొమ్మలే ఉన్నాయి. ఈ లైన్ అంతా చాలా బాగున్నాయి. ఇవి కూడా ఆల్మోస్ట్ సేల్ అయిపోయినాయి అంట అన్నీ. ఒక బొమ్మ I think ఇది ఒక్క బొమ్మే మిలిగినట్టుంది ఇంకా సేల్లోంచి. చూసుకుంటే మొత్తం ఇవి అన్నీ ఇలాంటి టైపే, ఇంత హైట్లోనే సేమ్ హైట్లోనే ఉన్నాయి. అన్నీ సేల్ అయిపోయినాయి అంట.
కొన్ని మాత్రమే, ఇంకా ఇంకొంత టైమే ఉంది. మీరు కావాలనుకుంటే త్వరగా వచ్చి బుక్ చేసుకోవచ్చు. మీరు ఎంత హైట్లో ఇలాంటి టైప్ ఆఫ్ బొమ్మలు కావాలని మీరు అనుకుంటే, ఎక్కువ హైట్ పెట్టాలనుకుంటే ఇక్కడికి వచ్చి విజిట్ అవుతే మీకు వర్త్ అనిపిస్తుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా వచ్చి ఇక్కడ విజిట్ అవుతారని నేను అనుకుంటున్నాను.